ముందుగా నా కోసం మీకు చెప్పాలి, నేను ఒక హిజ్రాని, నేను ఒక దళిత కుటుంబంలో పుట్టాను. కానీ మేమందరం హిందువులమే. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఆ వచ్చినప్పుడు నన్ను కొంతమంది పాస్టర్లు మతం మార్చారు. మార్చిన తర్వాత నేను హిందూ దేవుళ్ళ మీద, హిందూ ధర్మం మీద చాలా ద్వేషం ఉండేది. దసరా చేస్తున్నా, వినాయక చవితి చేస్తున్నా సరే వాళ్ళ బాక్సులు ఆఫ్ చేసేసేదాన్ని. అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని చెప్పే మా ధర్మం, మా మతం అని చెప్తారు. మరి అలాంటిదప్పుడు మరి హిందుత్వం మీద ద్వేషం ఎందుకు పుట్టాలి? హిందూ దేవుళ్ళ మీద ఎందుకు ద్వేషం పుట్టాలి? అది ప్రేమించే మతం ఎందుకు అయ్యింది? ద్వేషించే మతం కదా. మన ధర్మం ఏం చెప్తుంది? సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్తుంది. లోకమంతా బాగుండాలి, సర్వమంతా బాగుండాలని కోరుకుంటుంది. మనది కదా అందరినీ ప్రేమించే మతం, ధర్మం, వాళ్ళది కాదు కదా. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా నన్ను చాలామంది పాస్టర్లు డబ్బులు ఇస్తాం మా దాంట్లోకి వచ్చి అని ఈ మధ్య అడుగుతున్నారు. మా చర్చిల్లోకి వచ్చి ప్రసంగం చేయి, సాక్ష్యం చెప్పు, నీకు 10,000 ఇస్తాం, నీకు కారు ఏర్పాటు చేస్తాం, నీకు ఇల్లు కట్టిస్తాం అంటున్నారు. అయినా సరే నా సనాతన ధర్మం గొప్ప తెలుసుకుని నేను వెళ్ళట్లేదు. కానీ ఎవరైనా సరే మన హిందువులను వాళ్ళు టార్గెట్ చేసుకుని చిన్న చిన్న సమస్యల్లో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి మనకు ప్రార్థనలు చేయడం, లేదంటే ఏదైనా సహాయం చేయడం ఆర్థికంగా చేస్తారు. అలాంటివి మనకు వద్దు. అవిచ్చే మనల్ని మతం మారుస్తారు. ఖచ్చితంగా అదే చేస్తారు టార్గెట్. ఎప్పుడైనా సరే మనం బెండ్ అయ్యామా వాళ్ళు మనల్ని మొత్తం మతం మార్చేస్తారు. ఒక్కళ్ళు మారితే మటుకు కుటుంబంలో మొత్తం అందరూ మారిపోతారు. ఈ దేశం మనకి ఒకటే ఒకటి దేశం, హిందూ దేశం. పక్కనున్న బంగ్లాదేశ్లో మన హిందువుల పరిస్థితి ఏంటో మీకు తెలుసు. ఈడ్చుకెళ్ళి రోడ్డు మీద బతికుండగా కొట్టి కొట్టి చెట్టుకి వేలాడి తీసి మరీ చంపుతున్నారు ఆ బంగ్లాదేశ్ ముస్లిం నా కొడుకులు. పాకిస్తాన్లో కూడా మన హిందువులకు చోటు లేదు. ఉన్నదల్లా ఒకటే దేశం, హిందూ దేశం. ఈ దేశాన్ని కూడా మనం కాపాడుకోకపోతే మన భావితరాల భవిష్యత్తులో మన పిల్లల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. మనం మన పిల్లల్ని అనుకుంటాం బాగా చదివించాలి చదివించాలి, డాక్టర్లు చేయాలి, కలెక్టర్లు చేయాలని. తప్పులేదు, వాళ్ళ మంచి కోరడం తప్పులేదు, మన బాధ్యత. కానీ మన ధర్మాన్ని విడవకుండా వాళ్ళకి మన సనాతన ధర్మం గొప్పతనం తెలియచేయాలి. ప్రతిరోజు కూడా ఏదో సమయంలో 10 నిమిషాలు తీసుకోండి మీ పిల్లల కోసం. లేదు బాగానే చదువుకుంటున్నారని చెప్పి వాళ్ళని అలా వదిలేస్తే మట్టుకు వాళ్ళు సెక్యులర్లుగా తయారవుతారు. రేపొద్దున మన దేశం నాశనం అయిపోతుంది. అలాగే పాస్టర్లు చెప్తుంటారు మన ధర్మాన్ని దూషిస్తూ, పరలోకానికి చేరుకోవాలి, విగ్రహారాధన చేయకూడదు అని చెప్తూ ఉంటారు. మనకి లేవా స్వర్గం? లేదా మనకి ఉంది కదా.
మరి వాళ్ళ దాంట్లోకి మనం ఎందుకు వెళ్ళాలి? అదే బైబిల్లో చెప్తుంది మతం మార్చకూడదని, కానీ వాళ్ళు అబద్ధాలు చెప్పి మన ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 13వ వచనం, మీరు ఒకరిని మీ మతంలోకి మార్చుటకు భూమిని సముద్రం చుట్టి వచ్చెదరు, వారు రెండింతల నరకానికి పాత్రుడిగా మారుదురు. అంటే వాళ్ళ మతమే చెప్తుంది, వేరే వాళ్ళని మన దాంట్లోకి తీసుకురాకండి, వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు అని చెప్తున్నారు. కానీ ఇది దాచేసి మనల్ని, మనం హిందూ దేవి దేవతలను పూజిస్తే మనం నరకానికి పోతామని చెప్పి అబద్ధం చెప్పి మన దేశాన్ని ధర్మాన్ని నాశనం చేస్తున్నారు ఈ పాస్టర్లు, ఆ తెల్ల నా కొడుకులు ఇచ్చే డబ్బుల కోసం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మా ప్రభు పాపాల కోసం రక్తం చిందించాడు అని చెప్తూ ఉంటారు కదా. ఏ మహా అయితే 3 మేకులు కొట్టుంటారు అతనికి, నేనైతే దేవుడని యాక్సెప్ట్ చేయను. మరి మన ఛత్రపతి శివాజీ సంభాజీ మహారాజుని ఎంత చిత్రహింసలు పెట్టారు మొఘలాయులు. బ్రతుకుండగా గోళ్ళను కట్ చేసి, నాలుక కట్ చేసి, ఒళ్ళంతా సీరి ఉప్పు కారం పెట్టి ఎండలో కట్టేసి, కళ్ళల్లో ఊసలు కాల్చి కాల్చి కళ్ళల్లో పొడిచేశారు. మరి అంతకంటే చిత్రహింసలు పడలేదు కదా వాళ్ళ దేవుడు. మనవాడు గొప్పవాడా కాదా? మన ఛత్రపతి శివాజీ మహారాజు గొప్పవాడా కాదా? మన కోసం ప్రాణత్యాగం చేశాడు, మతం మారకుండా ఈ దేశాన్ని ఈ ధర్మాన్ని కాపాడటం కోసం. మనకైన దేవుడు, కనిపించిన దేవుడు.
జై భవానీ.
అలాగే కొంతమంది పాస్టర్లు ఉన్నారు, మన హిందూ ధర్మాన్ని దూషిస్తూ విగ్రహారాధన నేరం, పాపం పాపం అని చెప్తున్నారు. అలాగే ఒక మల్లికార్జునరావు అనే ఒక పాస్టర్ కారు వేసుకున్నాడు, పోలో కారులో తిరిగేవాడు. రోడ్డు పక్కన షాపులు ఎక్కడైనా ఉంటే అక్కడ ఉన్నటువంటి మన హిందూ దేవీ దేవతల ఫోటోని తీసి రోడ్డు మీద వేసేవాడు. ఆ నా కొడుకు ఇప్పుడు మహేంద్ర కారులో తిరుగుతున్నాడు. ఆడికి ఎక్కడి నుంచి వస్తుందో డబ్బు? తెల్ల నా కొడుకులు ఇచ్చే డబ్బులు తీసుకుని ఇక్కడ ఉన్న హిందూ ధర్మాన్ని దూషిస్తున్నాడు నా కొడుకు. ఆ నా కొడుకు ఎక్కడైనా సరే కనపడితే మీరు తోలు తీసి ఎండగట్టాలి, నాకెందుకని మాత్రం అనుకోకూడదు. అలాగే అన్ని మతాలు సమానం, అన్ని మతాలు సమానం అనుకునే మనం ఇంతవరకు ఉన్నాం. అన్ని మతాలు సమానం ఎలాగయ్యాయి? మనం వాళ్ళ దేవుణ్ణి గౌరవిస్తున్నాం, అందరి దేవుళ్ళు సమానం అనుకుని. మరి మన దేవీ దేవతలను వాళ్ళు ఎందుకు దూషిస్తున్నారు? వాళ్ళు కూడా మన గుళ్ళలోకి రావాలి కదా. రారు. ఒక క్రైస్తవులు మన హిందూ దేవాలయంలోకి వస్తారా? ఒక ముస్లిం వస్తాడా? కానీ మనం మాత్రం ఎవడన్నా పిలిస్తే వాడికి చర్చిలోకి వెళ్ళిపోయి చెంగేసి ముసుగేసి కూర్చుంటున్నాం, ఏదో సమస్య తీరిపోతుందని. ఎప్పటికీ తీరదు, అక్కడ ఉంటే కదా తీరడానికి. మన చిన్న చిన్న సమస్యల కోసం ఇరుగోళ్ళు పొరుగోళ్ళు పక్కింటి ఎల్లమ్మ పుల్లమ్మ వచ్చి మా దేవుడు నమ్ముకో మేము ప్రార్థన చేస్తామంటే వద్దు. మేము హిందువులం, మా రాముడు మొక్కుతాం, మా శివుడు మొక్కుతాం, మేము రాము. నువ్వెవరు నన్ను మతం మార్చడానికి? నువ్వెవరు నాకు చెప్పడానికి నీ మతం కోసం? ఇది హిందూ దేశం అని చెప్పండి.
అలాగే మీ పిల్లల వయసులో ఉన్న పిల్లలు ఉంటారు, యవనస్తులు, వాళ్ళు లవ్ అనే పేరుతో ఉండి లవ్ జిహాద్కి గురవుతారు మన అమ్మాయిలు. వాళ్ళ పని మన హిందువుల అమ్మాయిల మతం మార్చి వాళ్ళ దాంట్లో కలుపుకొని వాడుకొని చంపేసి ఫ్రిడ్జ్ల్లో సూట్ కేసుల్లో పడేస్తారు. నాకు తెలిసి మా ఇంటి పక్కనే రాజమండ్రిలోని 15 సంవత్సరాల అమ్మాయి హిందుత్వం కోసం చెప్పి హిందూ ధర్మం కోసం చెప్పాను, ఎంతో చేశాను. నేను ఇల్లు మారడం వల్ల మరి ఏం జరిగింది ఏంటో తెలియదు. ఒక ముస్లిం నా కొడుకు ఎత్తుకుపోయాడు. అది బుర్కా వేసుకుని కనిపించి నేను ముస్లిం అని చెప్తుంది అంటే ఎంత మతం ఎక్కింది ఆ పరిస్థితి ఉంది. మన హిందువుల అమ్మాయిలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ముస్లిమ్సా హిందువా క్రిస్టియన్ అని కంపల్సరీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఒక లవ్ కోసం ఒక క్రిస్టియన్ క్రిస్టియన్గా మార్చాడు, ఒక ముస్లిము లవ్ కోసం అవతల వాళ్ళ ముస్లింగా మారుస్తాడు, ఒక హిందువు లవ్ కోసం క్రిస్టియన్గా ముస్లింగా మారిపోతున్నారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యం? అది ఎవరు తప్పు? మనది తప్పు. మనం పట్టించుకోకపోవడం తప్పు, మన ధర్మం నేర్పకపోవడం తప్పు. వాళ్ళు బతికేస్తున్నారు అని చెప్పి ఖర్చులకు డబ్బులు ఇచ్చేసి మనం ఎవరితో ఫ్రెండ్స్తో వెళ్తుంటే పంపించేస్తున్నాం. వాళ్ళు ఏం చేస్తారు? మతం మారుస్తారు. మతం మారితే ఈ దేశానికి నష్టం. ఒక శత్రువు తయారవుతాడు. ఒక మనిషి మతం మారాడంటే మనలో ఒకరు తక్కువైనట్టు కాదు, మనకు ఒకరు శత్రువు ఎక్కువైనట్టు. ఇది మనం గ్రహించట్లేదు. చాలామంది మన హిందువులు అన్ని మతాలు సమానం, అన్ని మతాలు సమానం ఉన్నారు. సమానం కాదు. పెంట మీద తిరిగే పంది, గుళ్ళో ఉన్న నంది, కుక్క నక్క ఒకటి కాదు కదా. మరి అలాంటప్పుడు అన్ని మతాలు సమానం ఎలా అవుతాయి? ఆలోచించండి. ఈ పాస్టర్ అజయ్ బాబు అనేవాడు ఈ మధ్య చాలా చెలరేగిపోతున్నాడు. అరే పాస్టర్ అజయ్ బాబు, నువ్వు రోడ్డు మీద కనపడితే నా కొడక కుక్కను కొట్టినట్టు కొడతారు మా హిందువులు. హిందువులు ఇప్పుడు చేతకాని వాళ్ళు కాదు, హిందూ హిందూ బంధువు, కులం వద్దు, మేమంతా హిందువులు అని చెప్పి ఏకమయ్యాము. ఎవడైనా సరే మా హిందూ ధర్మం జోలికి వస్తే ఆడు ముస్లిం కావచ్చు, క్రైస్తవుడు కావచ్చు, తోలు తీసి ఎండ కడతాం. మీ మతాలు ఎక్కడ పుట్టే అక్కడికి వెళ్ళి పరిగెట్టేదాకా కొడతారు మా హిందువులు. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఎవడైనా సరే. అలాగే ఈ మధ్య అన్వేష్ గడు అని చెప్పేసి మీ అందరికీ తెలుసు కదా, నాన్వేషు. ఆ నా కొడుకు మన సీతాదేవిని, మన అమ్మవారిని, మన దేశాన్ని, మన హిందూ సొమ్ము తింటూ, మనం లైకులు కొట్టితే ఆడికి వచ్చే డబ్బులతో ఉండి తింటూ ఆడు బతుకుతూ ఉంటూ మన దేశాన్ని, మన హిందూ దేవాలయాలు తిట్టాడు నా కొడుకు. అరే అన్వేష్ నా కొడుక, నీకు దమ్ముంటే భారతదేశానికి రా, నీ ఒళ్ళు తొల్లుతో తోలు తీసి నిన్ను ఎండగట్టకపోతే మేము హిందువులమే కాదు. వీళ్ళందరూ కూడా ఫాలో అవ్వకండి, అన్సబ్స్క్రైబ్ చేయండి, అన్ఫాలో కొట్టండి. ఖచ్చితంగా వీడికి హిందూ ధర్మం ఏంటో తెలియదు నా కొడుకు. వాడు అన్నాడు బైబిల్లో ఉంది స్త్రీకి విలువ అన్నాడు. అరే బేవక్ మదచోద్, హిందూ ధర్మంలో స్త్రీకి ఎందుకు విలువ అంటావు? ఆఖరికి ఈ దేశాన్ని కూడా స్త్రీతో పోలిసి, అమ్మవారితో పోలిసి భారత్ మాత అంటాం రా. అదిరా మా సనాతన ధర్మం గొప్పదనం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా జనం రావాలి, చాలా తక్కువ ఉన్నారు మన హిందూ బంధువులు. అంతే.